Hello అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి tasty and healthy breakfast pesarattu. ఏదైనా టేస్టీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయాలనుకుంటే పెసరట్టుని ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. హోటల్లో కంటే మనం ఇంట్లోనే టేస్టీగా హెల్దీగా చేసుకోవచ్చు. పెసరట్టుని చాలామంది ఇష్టంగా తినరు, చల్లారిన తర్వాత టేస్ట్ అంతా బాగుండదని. కానీ ఇలా చేస్తే నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే పెసరట్టు ఎగ్ దోశని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి, టేస్టీగా మెత్తగా క్రిస్పీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. దోశలు క్రిస్పీగా రావడం కోసం బియ్యం హెల్ప్ అవుతాయి. అలాగే ఒక కప్పు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేయడం వల్ల మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ మూడు సమానంగా వేసుకోవడం వల్ల గట్టిగా రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి పెసరట్టు దోశలు. అలాగే పెసరట్లు టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. ఇందులో నీళ్లు పోసి రెండు మూడు సార్లు నీట్గా కడగాలి. ఇలా కడిగాక పెసర్లన్నీ మునిగే వరకు నీళ్లు పోసుకొని నైట్ అంతా నాననివ్వాలి. పెసర్లు నానడానికి టైం పడుతుంది. ఎంత ఎక్కువగా నానితే అంత బాగా వస్తాయి. కనీసం ఎనిమిది గంటలు నానబెడితే సరిపోతుంది. మార్నింగ్ చూడండి ఎంత మంచిగా నానాయో. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లు తీసేసి ఒకసారి కడగాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో మనం నానబెట్టిన పప్పుని, అలాగే కొద్దిగా అల్లం ముక్కలు, ఐదు పచ్చిమిర్చీలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొన్ని నీళ్లు వేసుకుని మెత్తగా చేసుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవడం వల్ల పెసరట్టు చప్పగా కాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువగా వేయకూడదు. పెసరట్టు పిండి మరీ పల్చగా ఉండొద్దు. పెసరట్లకి అప్పటికప్పుడే మిక్సీ పట్టుకుని వెంటనే పెసరట్లు వేసుకోవాలి. దోశ పిండిలాగా ఇడ్లీ పిండిలాగా పులువనివ్వద్దు, ఎందుకంటే పిండి పాడవుతుంది, త్వరగా నురగ వస్తుంది. పిండి మిగిలితే గనక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మీకు కావాల్సినప్పుడు అట్లు వేసుకోవచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ మరీ గట్టిగా ఉంటే కొన్ని నీళ్లు పోసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనంని పెట్టుకోవాలి. పెనం బాగా వేడవ్వాలి, అప్పుడే అట్లు బాగా వస్తాయి. పెనం వేడయ్యాక కొన్ని నీళ్లు చల్లుకొని ఒక క్లాత్తో మంచిగా తుడుచుకోవాలి. ఇప్పుడు పెనం బాగా వేడైంది. ఒకటిన్నర గంట పిండిని వేసుకొని రౌండ్గా వేసుకోవాలి. పెసరట్టుని ఇంకా టేస్టీగా తినడం కోసం చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చీలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే కారం పొడి వేసుకొని మీకు కావాల్సినంత ఆయిల్ని రౌండ్గా వేసుకోవాలి. ఒకవైపు కాలితే చాలు, మరొక వైపు తిప్పుకోవాల్సిన అవసరం లేదు. అలాగే పెనం వేడవ్వక ముందు దోశలు వేస్తే సరిగ్గా రావు, అందుకే పెనంని బాగా వేడి చేసుకుని అట్లు వేసుకోవాలి. చూడండి, పెసరట్టు దోశ మంచిగా కాలింది కదా, దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా తిని రొటీన్గా అనిపిస్తే గనక పెసర దోశ పైన ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఇంకా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, ప్రోటీన్కి ప్రోటీన్ కూడా వస్తుంది. అలాగే మంచి హెల్దీ ప్రోటీన్ కూడా పెసర్లు, అలాగే ఎగ్స్. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు పెసరట్టు ఎగ్ దోశని. పెసరట్టు వేయగానే ఎగ్స్ని వేయొద్దు, లేదంటే పిండి పిండి అవుతుంది పైనంతా. ఇలా కొద్దిగా కాలాక రెండు ఎగ్స్ని వేసుకోవాలి. ఇలా ఒకే దగ్గర కాకుండా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే దోశకి మొత్తం ఎగ్స్ పడుతుంది.
ఒక ముప్పై సెకండ్ల పాటు ఎగ్స్ని కూడా ఇలా కాలనివ్వాలి. ఇప్పుడు ఇంకా టేస్ట్ రావడం కోసం కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చీలు, కొత్తిమీర, కారం పొడి. పెసరట్టు ఎగ్ దోశని మాత్రం ఇంకో వైపు తిప్పుకోవాలి, ఎందుకంటే ఎక్కడైనా ఎగ్ సరిగ్గా కాలకపోయినా ఇంకో వైపు తిప్పుకుంటే సరిగ్గా కాలుతుంది మంచిగా. చూడండి, ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. హెల్దీ అండ్ ప్రోటీన్ కూడా ఎగ్స్ పిల్లలకి. చూడండి, మంచిగా కాలింది కదా. దీన్ని ప్లేట్లోకి తీసుకొని ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.